కొనదానికి లేని దానికి అంత తేడా ఎందుకుంటే నేను అడుగుతున్నా.
వెయ్యి రెండు వేలు తేడా ఉండాలి, రెండు వందలు మూడు వందలు ఐదు వేలు ఆరు వేలు తేడా ఉంటుందా?
చూడ, మీరు కొన్నది రెండు ఇరవై వేలు కొంది కేవలం ముప్పై నాలుగు లాట్లు కొన్నారు. పదిహేను వేలకు కొన్న మట్టుకి మూడు వందల తొంభై మూడు లాట్లు కొన్నారు. ఏంటంటే మస్తు ఉంది, తెలపరం ఉంది, మెత్త ఉంది, తెలపరం ఉంది, తేమ ఉంది.
సార్
నాకు బాగానే ఉంది. మరి మీ ఆఫీసర్లు చెక్ చేసేది ఎవరు? క్వాలిటీ చెక్ చేసేది ఎవడు?
మళ్ళీ పేసి పెడతారు సార్. మళ్ళీ కోసినప్పుడు కాడ పెట్టిన తర్వాత మళ్ళీ పేసి పెడతారు. ఈ వద్దు అని వదిలి పెడతారు, ఇక పోతారు. ఇక మళ్ళీ పేసి పెడతారు సార్. అయిపోయింది కదా పదిహేను నెలలకు. ఇక వద్దు మాకు, ఇక రెండు వందలు తీయండి, ఇక మూడు వందలు తీయండి చెప్తాను మేడం గారు.
వాళ్ళ గోల ఏంటంటున్నా
పేసి పెట్టొద్దు మళ్ళా, అది చెప్తాను కదా, పేసి పెడతానని.
కాదు. మీరు అట్లా ఏమయ్యా?